మన మోహనవాణికి కార్తీక దామోదరుని ఆశీస్సులతో సుస్వాగతం. మన మోహనవాణి ప్రేక్షకులకు కార్తీక దామోదరుని ఆశీస్సులతో ఇదే ఆహ్వానం. వేదాల మూలము వేదాంత సారము, వేదాల మూలము వేదాంత సారము, మహర్షి మునులకు మధుపానము, ఆనందజాతము అమృత కలసము, ఆనందజాతము అమృత కలసము, శాశ్వత కైవల్య సోపానము, శాశ్వత కైవల్య సోపానము. ఓంకారము ఓం ఓంకారము ఓం ఓంకారము ఓం ఓంకారము, శివ భ్రమర ఝంకారము, ఓం ప్రభవించు ఓంకారము, ఓంకారమే శివుని ప్రాకారము, శివుడే నినదించు ఓంకారము, ఓంకారము ఓం ఓంకారము ఓం ఓంకారము ఓం ఓంకారము. హరగంగ జటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ, హరగంగ జటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ, నందివాహన నాగభూషణ నిరుపమ గుణ సదనా, నటన మనోహర నీలకంఠ శివ నటన మనోహర నీలకంఠ, నిర్మల గుణచరణ నిర్మల గుణచరణ. కార్తీక పురాణము పదిహేడవ రోజు పారాయణము, పదిహేడవ అధ్యాయము, అంగీరసుని ఉపదేశం. అందరం కలిసి కార్తీక పురాణం విందాము. స్తంభదీపం వలన శాప విముక్తుడైన పురుషునకు అంగీరస మహర్షి ఇలా ఉపదేశించసాగాడు. నాయనా, ఒకానొకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నేను నీకు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. అంతఃకరణానికి తద్ తద్వాపారాలకి బుద్ధికి సాక్షి సచ్చిత్ ఆనందరూపి అయినటువంటి పదార్థమే ఆత్మ. దేహం కుండవలే ఉన్న పిండశేషము ఆకాశాది పంచభూతాల వలన పుట్టిన కారణంగా ఈ శరీరము ఆత్మేతరమైనదే అవుతుంది తప్ప ఆత్మ మాత్రం కాదు. ఇదే విధంగా ఇంద్రియాలు కానీ, అగోచరమైన మనస్సు కానీ, అస్థిరమైన ప్రాణం కానీ ఇవేవి కూడా ఆత్మ కాదు. దేని వలనైతే దేహాంద్రి దేహాంద్రియాదులన్నీ ప్రభావితాలవుతున్నాయో అదే ఆత్మ అని తెలుసుకుని అట్టి ఆత్మ తానై ఉన్నాననే విజ్ఞతను పొందు. దేని సాన్నిధ్యం వలన జడాలైన దేహేంద్రియ మన ప్రాణాలు ప్రభావితమవుతున్నాయో అదే జనన మరణ రహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికారమై నిద్ర జాగృత స్వప్నాదులను వాటి ఆద్యాంతాలను వాటి అద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపజేసే దీపం ఘటేతరమైనట్లే దేహేతరమై నే ననబడే ఆత్మచేతనే దేహాదులన్నీ ప్రభావితాలవుతున్నాయి. అదేవిధంగా సర్వావయవేంద్రియ సంపూర్ణ దేహాన్ని కూడా నేతి ఇది కాదు, ఇది కాకపోతే మరేది అని ప్రశ్నించుకుంటూ పోగా పోగా మిగిలేదే బ్రహ్మ ఆత్మ అని అర్థం. ఇదే విధంగా సత్యం, జ్ఞానం, అనంతం, బ్రహ్మ అనే వాక్యాల ద్వారా ఆత్మ నరయగలగాలని అర్థం. ఏదైతే సర్వజ్ఞ సంపూర్ణ శక్తివంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో అట్టి బ్రహ్మన్ నేనే అని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తత్వమసి. తత్ అంటే బ్రహ్మ, త్వం అంటే నువ్వే, నువ్వే అనగా బ్రహ్మన్ అని అర్థం. కనుక ఓ జిజ్ఞాసు, అద్వైతానంద పరమాత్మయే ప్రత్యేగాత్మ. ఈ ప్రత్యేగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమైన తదాత్మ్యత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దార్థం తనేనని, త్వం శబ్ద సాధనమే కాని ఇతరం కాదని తేలిపోతుంది. ఎప్పుడైతే శృతి వల్లనో గురు కటాక్షం వలనో తాదాత్మ్య బోధ స్థిరపడుతుందో అప్పుడే వర్తమాన సంసార లంపటం దానికదే తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృత్తిరహితమైన స్థాయిని మనం చేరుకోగలుగుతాము. దానినే మోక్షం అంటారు. అందువలన ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్టిగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణ చేస్తూ ఉండటం వలన ప్రారబ్ధాన్ని అనుసరించి అట్టి జన్మలోనే కానీ లేదా ప్రారబ్ధ కర్మఫలం అధికమైతే మరుసటి జన్మలో కానీ జ్ఞానులై కర్మబంధాల్ని తెంచుకుని ముక్తులవుతారు. కాబట్టి బంధించేవి ఫలవాంఛిత కర్మలుగా, ముక్తినిచ్చేవి ఫలపరిత్యాగ కర్మలుగా గుర్తుంచుకో అంటూ అంగీరసుడు వివరించాడు. పదిహేడవ రోజు పారాయణము సమాప్తము. నమో నమామి సదా స్మరామి, నమో నమామి సదా స్మరామి, నమో నమామి హైలసో సదా స్మరామి. మల్లికార్జున స్వామి నమో నమామి, శ్రీ మల్లికార్జున స్వామి సదా స్మరామి. మల్లికార్జున స్వామి నమో నమామి, శ్రీ మల్లికార్జున స్వామి సదా స్మరామి. నమో నమామి సదా స్మరామి, నమో నమామి సదా స్మరామి. శ్రీశైల శిఖరం పరమ పవిత్రం, అందు నడయాడిన ఆనందమయము. కృష్ణమ్మ జలము పరమ పావనము, అందు స్నానమాడిన పరమానందం. శివ శివ అంటూ ధ్యానం చేస్తూ మనసు నిలిపితే చాలు రజీవా. శివ శివ అంటూ ధ్యానం చేస్తూ మనసు నిలిపితే చాలు రజీవ. శివ శివ అంటూ ధ్యానం చేస్తూ మనసు నిలిపితే చాలు రజీవ. నమో నమామి సదా స్మరామి మల్లికార్జున స్వామి నమో నమామి, శ్రీ మల్లికార్జున స్వామి సదా స్మరామి. నమో నమామి హైలసో సదా స్మరామి, నమో నమామి హైలసో సదా స్మరామి. నమో నమామి సదా స్మరామి, నమో నమామి సదా స్మరామి. ఏవన్నీ లేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటించునా. ఏవన్నీ లేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటించునా. ఏలాంటి కానుక తేలేదు నేను, ఏలాంటి కానుక తేలేదు నేను. కన్నీట పాదాలు కడిగేను స్వామి, కనులార చూడాలి దీపోత్సవం.
పరమోత్సవం ఇది దీపోత్సవం, దీపోత్సవం ఇదిగో దీపోత్సవం. దివ్య వెలుగుల కాంతిలో ఆ దేవదేవుని కరుణ కాంతిని పొందాలి మనము, తరించిపోవాలి మనమనం. దీపోత్సవం దీపోత్సవం కార్తీక దీపోత్సవం, ఇది కార్తీక దీపోత్సవం, కార్తీక దీపోత్సవం, కార్తీక దీపోత్సవం. శివదర్శనం చిత్తనాశనం, పార్వతి దర్శనం పాపనాశనం, ధూళి దర్శనం దుఃఖనాశనం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి Mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.